హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు నా daily routine vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు నేను మా ఇంట్లో చేసుకున్న వంటలు అయితే మెంతికూర టమోటా కర్రీ, సేమియా బెల్లం పాయసం, ఇంకా నిమ్మకాయ పులిహోర. ఇంకా ఈ మూడు రెసిపీస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మా వారైతే నైటు ఒక 4 మెంతికూర కట్టలు తెచ్చారు, 20 రూపాయలకి 4 ఇచ్చారనేసి. ఇంకా అవైతే నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవైతే ఒక గంట ముందే బయట పెట్టేసి, ఇంకా ఇవైతే శుభ్రంగా 2 సార్లు కడిగేసి సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి అయితే కడాయి పెట్టేసుకున్నాను. కడాయి వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా వేసి అయితే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇంకా అవైతే కొంచెం ఫ్రై అయిపోయినాయి. కట్ చేసి పెట్టుకున్న మెంతికూర అంతా వేసేసి ఇంకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా 5 నిమిషాల తర్వాత అయితే అది కొంచెం అయిపోయింది. ఇంకా కలుపుకునేసి అయితే ఇంకా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా వేసి కానీ కలుపుకునేసి ఇంకా 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కానీ వేసి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారము కలుపుకుంటూ అయితే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, మసాలా అంతే పట్టేదాకా.
ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఒక టీ గ్లాస్ వాటర్ వేసి అయితే సిమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా అదైతే ఉడికేసింది. ఇంకా కలుపుకుంటున్నాను. ఇంకా మెంతికూర టమోటా కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా నేను వారంలో అయితే 2 సార్లు వండుతూ ఉంటాను. ఇంకా కర్రీ అయితే ఉడికేసింది. ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి వేసి అయితే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన మెంతికూర టమోటా కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఇంకా దాంట్లోకి అయితే ఒక 4 రెమ్మల కొత్తిమీర వేసేసి అయితే మా పాపకి లంచ్ బాక్స్ కట్టేయాలి, టైం అయిపోతుంది. ఇంకా మా పాపకు లంచ్ బాక్స్ అయితే కట్టేశానండి. ఇంకా మా వారైతే మా పాపకు లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇక్కడ ఒక దినం ఉంటే అక్కడికి వెళ్తున్నారు. ఇంకా నాకు మా బాబు కోసం అయితే అన్నం వేసేసుకుంటున్నాను. చాలా ఆకలిగా ఉంది. ఇంకా నేను మా బాబు అయితే వడ్డించుకొని తినేస్తున్నాము. ఎంతో రుచికరమైన మెంతికూర టమోటా కర్రీ అన్నము. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా, ఎందుకంటే నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను మెంతికూర టమోటా కర్రీ. ఇంకా ఈరోజు అయితే మీతో షేర్ చేయడం అయితే ఫస్ట్ టైము. ఇంకా ఇదైతే నిన్న నైట్ అయితే ఒక హాఫ్ లీటర్ పాలు మిగిలాయి. మా వారైతే సేమియా బెల్లం పాయసం చేయమన్నారు. అందుకు ఇంకా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత అయితే ఒక 20 ఎండు ద్రాక్ష, ఒక 20 జీడిపప్పు అయితే వేసి కొంచెం దొరగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు. ఇంకా అవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా 2 చిన్న కప్పులు అయితే సేమియా వేసుకుంటున్నాను. అవి కానీ ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను ఎర్రగా. ఇంకా అవి అయితే ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా కలుపుకునేసి ఇంకా దాంట్లో ఒక 2 టీ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటాను. ఇంకా కాచి పెట్టుకున్న పాలు కానీ వేసేసుకుంటున్నాను. సేమియా అయితే ఆ పాలలో అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటాను. ఇంకా సేమియా ఉడికిన తర్వాత ఒక 6 యాలకులు అయితే దంచి వేసుకున్నాను.
ఇలా సేమియా పాయసం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ చలికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అందుకనేసి ఈరోజు అయితే సేమియా పాయసం చేశాను. ఇంకా స్టవ్ వెలిగించేసి అయితే ఒక పావు కేజీ బెల్లం అయితే ఒక 2 టీ గ్లాసులు వాటర్ వేసి అయితే కరిగిచ్చేసుకుంటున్నాను. ఇదైతే మామూలుగా ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటాను ఈ బెల్లం కరిగేదాకా. మా ఇంట్లో అయితే చక్కెర సేమియా తినరండి, అందుకనేసి ఎప్పుడు చేసినా ఈ బెల్లంతోనే చేస్తుంటాను. ఎందుకంటే హెల్దీ కాబట్టి. నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నేను తినకూడదు షుగరు. ఇంకా అవైతే ఒక 10 నిమిషాలు అయితే చల్లారి పెట్టేసుకొని ఇంకా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎందుకంటే పాలలో బెల్లం వేస్తే ఇరిగిపోయిద్ది. ఇలా ఒక 10 నిమిషాలు చల్లార్చుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది, చిక్కబడదు. కానీ ఎంతో రుచికరమైన సేమియా బెల్లం పాయసం రెడీ ఫ్రెండ్స్. ఇంకా ఈ పాయసం అయితే నాకు మా వారు వాళ్ళ అత్తయ్య నేర్పించారు. వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్లో చేసినప్పుడైతే చూసి నేర్చుకున్నాను. ఇంకా మా వాళ్ళందరికీ వడ్డిచ్చేస్తున్నాను. ఇంకా వడ్డిచ్చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత అయితే ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం అన్నం మిగిలింది. ఇంకా ఏం చేద్దామబ్బా అని ఆలోచిస్తుంటే ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి. మా వారిని అడిగితే నిమ్మకాయ పులిహోర చేయి, సేమియా తినేసి ఇంకా పులిహోర కానీ తింటాము అని చెప్పారు. ఇంకా సర్లే అనేసి అయితే స్టవ్ వెలిగించేసి కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక చిన్న కప్పు పల్లీలు, 4 రెమ్మల కరివేపాకు వేసి అయితే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఒక 5 పచ్చిమిర్చి అయితే మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నాను. నాకు పచ్చిమిర్చి వేసి పులిహోర చేస్తే చాలా ఇష్టము. ఇంకా తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసుకొని అర స్పూన్ ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. మేమైతే అన్నంలో ఉప్పు వేసుకుంటాము, అందుకు దీంట్లో తక్కువ వేసిన. ఇంకా అది కలుపుకునేసి ఇంకా నిమ్మకాయలు అయితే 2 పిండేసుకుంటున్నాను. నాకు ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడైతే వేడి వేడి అన్నం చేసుకొని పులిహోర చేసుకొని తింటాను. లేకుంటే అన్నం మిగిలినప్పుడైతే అస్సలు అన్నం వేస్ట్ చేయను. ఇంకా ఇలా పులిహోర చేసేసుకొని అయితే తినేస్తాము. మా ఇంట్లో మా వారికి నాకు చాలా ఇష్టం పులిహోర. మా బాబు కానీ తింటాడు, మా అమ్మాయి అయితే తినదండి. ఇంకా అందుకనేసి ఈ పులిహోర మేము ముగ్గురం అయితే తినేస్తాము. ఇంకా నిమ్మకాయ పిండి వేసి అన్నం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై చేసి అయితే సర్వ్ చేసుకోవడమే. పులిహోర కానీ రెడీ ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వడ్డీచేసుకుంటున్నాను. నాకు ఇలా పొడువుగా పచ్చిమిరపకాయలు వేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా మజ్జిగ మిరపకాయలు ఉన్నా కానీ బాగా తినేస్తాను.
చాలా టేస్టీగా ఉంది. ఇంకా దాని తర్వాత అయితే ఈరోజు ఉదయము కొన్ని సరుకులు అయితే అయిపోయినాయి. ఇంకా జీతం అయితే రాలేదు ఇంకా, అందుకనేసి కొన్ని కొన్ని సరుకులు అయితే తెచ్చారు. ఒక 100 గ్రాములు జీలకర్ర, ఒక అరకిలో పల్లీలు, ఒక పావు కిలో బాదము, ఒక పావు కిలో చిన్నుల్లిపాయలు తెచ్చారు. ఇంకా అవన్నీ అయితే డబ్బాలో సర్దేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి రోజు కావాలి కదా వంటల్లోకి. లేనివి అయితే ఇప్పుడు తెప్పించుకున్నాను. మేమైతే నెల సరుకులు తెచ్చుకుంటాము ఎప్పుడు. ఇంకా ఈసారి మాకు జీతం లేట్ అయిపోయింది, లేకుంటే ఎప్పుడు 1వ తారీఖే వస్తుంది. ఈరోజు 4వ తారీఖు కదా, ఇంకా లేట్ అయిపోయింది. అందుకనేసి కొన్ని సరుకులు తేమని చెప్పాను. ఇంకా ఎల్లిపాయలు కానీ ఎండకు పెట్టేస్తాను. ఎప్పుడు ఎల్లిపాయలు తెచ్చినా ఇలాగే ఎండకైతే పెట్టేస్తానండి. సర్లేండి ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.